కోతుల బెడదను తప్పించుకునేందుకు కొత్తగా ఎంపికైన సర్పంచ్ వినూత్తున ఆలోచన చేశాడు ఎలుగు వంటి వేషం వేసుకొని గ్రామం నుంచి కోతులను తరిమి కొట్టాడు నిర్మల్ జిల్లా కడెం మండలం లింగాపూర్ గ్రామ యువ సర్పంచ్ కుమ్మరి రంజిత్ చేసిన ఈ ప్రయత్నం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది లింగాపూర్ గ్రామ ప్రజలు రెండు మూడేళ్లుగా కోతుల బెడతతో ఇబ్బందులు పడుతున్నారు కోతులను తరిమి కొట్టేందుకు గతంలో చందాలు వేసుకొని గ్రామంలో అక్కడక్కడ బోన్లు ఏర్పాటు చేశారు ఆ బోనుల్లో ఎక్కడో కొన్ని కోతులు పడ్డాయి కానీ పూర్తి స్థాయిలో ఈ ఇబ్బందిని రూపుమాపలేకపోయారు ఈ నేపథ్యంలోనే కోతుల బెడదను తప్పించుకునేందుకు కొత్తగా ఎన్నికైన సర్పంచ్ కుమార్ కుమారి రంజిత్ వినూత్న ఆలోచన చేశాడు ఎలుగుబంటి వేషం వేసుకొని గ్రామంలో తిరిగాడు అలా ఎలుగుబంటి కనిపించడంతో కోతులు పరారయ్యాయి ఇలా వినూత్తున ఆలోచనతో కోతుల బెడదను తగ్గించిన యువ సర్పంచ్ను గ్రామస్తులు మెచ్చుకుంటున్నారు నేను మొన్న స్థానిక సంస్థల్లో నూతనంగా ఎందుకోబాటు సర్పంచ్ని మరి నిర్మల్ జిల్లా కడెం మండలం సింగాపూర్ గ్రామ పంచాయతీ చెందినవాడిని నా పేరు కుమార్ రంజితు గత రెండు మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా విలేజ్లో కోతుల బేడద ఎక్కువ కావడం వల్ల ఇంటింటికి తలకు యాభై రూపాయలు వేసి బోన్లు చేయించినా కానీ ఆ బోన్లలో కొన్ని పడుతున్నాయి కొన్ని పడతలేవు అవి కొన్ని బెదిరిపోయినాయి ఇది ఏం చేద్దామనే ఆలోచన మీదకి వెళ్ళి నాకు ఈ యూట్యూబ్లో చూసి ఈ ఆలోచన వచ్చింది దీని ద్వారా కోతుల బేడద నిర్మూలిస్తా టై చేస్తున్నాము అందరు గ్రామ ప్రజలు మా పాలక వర్గం మా వార్డ్ నెంబర్లు మా ఉప సర్పంచ్ కావచ్చు మా సెక్రటరీ కావచ్చు మా కార్బర్ కావచ్చు అందరు సహకరిస్తున్నారు దీని ద్వారా కోతుల బిడద పోవాలని కోరుకుంటున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి